వివాహ మహోత్సవ సమయము వచ్చినది.
అక్కడ పెట్టినానా?
ఆయన
చెప్పండి అందరూ చెప్పండి. గొర్రె పిల్ల యొక్క వివాహ మహోత్సవ సమయము వచ్చినది.
వివాహ
Praise the Lord. ఆయన భార్య తనను తాను సిద్ధపరుచుకొని ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ పగలు వేజేండ్ల వారి లంకలో మరి కొద్దిమంది బాప్తీసాలు తీసుకొని సంవత్సరం కాలం అవుతుంది నా ప్రభువా. మరి సంవత్సరం అనే దయా కిరీటము ఈ సంఘానికి మీరు ఇచ్చారు నాయన. వేజెండ్ల వారి లంకలో ఈ గౌడ ప్రాంతంలో కొంతమందిని మీరు రక్షించాలని అనాది కాల సంకల్పంలో నీ యొక్క కార్యమును కలిగి ఉన్నావు. ఈరోజు బాప్తీసం పొంది చేయండి. అలానే ఇద్దరు దంపతులు ఇక్కడ మ్యారేజ్ డే జరుపుకుంటున్నారు ఈ మే నెల మాసంలో. వారి దాంపత్య జీవితాన్ని మీరు సమృద్ధిగా ఆశీర్వదించుదురుగాక. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము, ఆమేన్. బైబిల్ గ్రంథంలో అతి ప్రాముఖ్యమైనది వివాహం. వివాహం అంటే అన్ని విషయాల్లో అమాంగ్ ఆల్ థింగ్స్ వివాహం అనేది ఒక ఘనమైన కార్యం. ఎందుకని వివాహము, ఏ వివాహము ఘనమైనదని కనుక మనం చూస్తే, మన కుటుంబాలను ఐక్యపరిచేది వివాహం. అందరు చెప్పండి, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, సాటి అయిన ఒక సహాయం. చూడండి, బైబుల్ అంతా కూడా మూడు విషయాల మీద అది నిర్ణయించబడినది. గొప్ప దేవుడు క్రీస్తుగా మన కోసం అవతరించాడు. ఆ క్రీస్తుకి ఇప్పుడు ఒక భార్య కావాలి. అందుకనే బైబిల్ చెప్తుంది, ప్రభువైన యేసుక్రీస్తుని వదకు తీసుకురాబడిన దేవుని మహోన్నతమైన గొర్రె పిల్ల. ఇప్పుడు ఆ గొర్రె పిల్ల అయిన క్రీస్తు సమీపించరాని తేజస్సులో ఉంటున్న దేవుడు ఆయన ఎక్కడికి వచ్చాడంటే మన సమీప బంధువుగా మన మధ్యలోకి వచ్చాడు. ఆమేన్. సమీప బంధువుడిగా వచ్చాడు. సమీప బంధువుడిగా వచ్చి మన కోసం రక్తమిచ్చి ప్రాణం పెట్టాడు. ఇప్పుడు ఆయనను బైబిల్లో ఏమన్నారంటే, లోక పాపములన్నిటిని మోసుకుపోవటానికి వచ్చిన గొర్రె పిల్ల. హల్లెలూయా. ఆ గొర్రె పిల్లకు ఒక భార్య కావాలని కోరుకుంటున్నాడు. ఇప్పుడు సాక్షాత్తు దేవుడే క్రీస్తులోనికి అవతారంగా వచ్చాడు. క్రీస్తుగా మనందరికి పరిచయం అయ్యాడు. ఇప్పుడు క్రీస్తు తన వధువులోనికి రావాలని కోరుకుంటున్నాడు, తన భార్యలోనికి రావాలి. ఇప్పుడు ఆది కాండంలో ఆ వివాహం ఒకటి పతనమైంది. నీ పేరేం పేరమ్మా? శివనాగేశ్వరమ్మ. విను, ఆది కాండములో ఒక వివాహము పతనమైనది, ఒక వివాహ బంధానికి తూట్లు పడ్డాయి. అందుకనే దేవుడు ఏమన్నాడంటే, మూడు పేటల తాడైతే అది త్వరగా తెగదు, ఆస్కారం ఉండదు. మూడు పేటలు అంటే ఏంటమ్మా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలాగా నువ్వు నీ భర్త మీ ఇద్దరిని కలిపేది బంధం. మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనాను మరి ఏదైనాను రాజా. హల్లెలూయా. నిన్న నేను ఒక పుస్తకం చదువుతుంటే నాకు దాదాపుగా 1000 అంతకంటే 1,00,000 కోట్లు సంపాదించినంత ఆనందంగా ఉంది. ఆ పుస్తకం పేరు చెప్పమంటారా? దేవుని మర్మమైన క్రీస్తు బయలుపరచబడిన. క్రీస్తే దేవుని యొక్క మర్మముగా మన ముందు బయలుపడ్డాడు. దేవుడే తనను తాను క్రీస్తుగా బయలుపరుచుకున్నాడు. ఈ రహస్యం చాలా మందికి ఈ వేజెండ్ల వారి లంకలో తెలియదండి. సాక్షాత్తు సృష్టికర్తే తనను తాను బయలుపరుచుకోవడానికి మానవ దేహంలో వచ్చాడు. అదే దేవుడు తనను తాను క్రీస్తులో బయలుపరుచుకున్నాడు. దేవుని మర్మమంతా కూడా క్రీస్తుగా దేవుడు భూమి మీదకి వచ్చాడు. ఇప్పుడు ఆ క్రీస్తు ఏం కోరుకుంటున్నాడంటే ఆ పడిపోయిన వివాహ బంధాన్ని తిరిగి కలపటం. అందరూ చెప్పండి, దేవుడు క్రీస్తులోనికి వచ్చుట, క్రీస్తు వధువులోనికి వచ్చుట. ఇప్పుడు 2 పాయింట్లు చెప్పాను. ఆ పుస్తకం మొత్తం ఎంత చదివినా కానీ తనివి తీరటంలా ఇంతలా ఉంది ఆ పుస్తకం. నిన్న ఉదయం కూర్చుంటే సాయంత్రం 4 గంటల కల్లా దేవుడు నన్ను తృప్తిపరిచాడు. అద్భుతమైన దేవుని మాటలు. ఈ కాలం యొక్క దేవుని సేవకుడు బ్రెన్హామ్ ఆ యొక్క మాటలన్నిటినీ వ్రాస్తూ ఉన్నప్పుడు నా ఆత్మ పరిశుద్ధాత్మతో పెనవేసుకుపోయింది. మన కోసం దేవుడు ఏర్పాటు చేసిన కార్యాలు ఎన్నో గొప్ప ప్రియులారా. ఆయనే మన కోసం దిగి వచ్చాడు, మన సమీప బంధువుగా వచ్చాడు. Praise the Lord. ఎవ్వరు మనల్ని విడిపించలేరు. మన రుణపత్రములను, మనకున్న ఆ శిలువ మీద ఆయన వాటన్నిటిని మేకులతో కొట్టివేసి ఆ పాప పరిహారార్థం చెల్లించడానికి ఆయన మన కోసం వచ్చాడు. ఆమేన్ చెప్తారా? రెండు పక్షులు ఉన్నాయి ప్రియులారా బైబిల్లో, పాత నిబంధనలో. ఒక పక్షిని ఏం చేశాడంటే దేవుడు తలకి ఏం చేశాడంటే దాన్ని తల తీసేయబడి ఆ పక్షి యొక్క రక్తం ఏం చేయబడాలంటే బలికి తీసుకురాబోతున్న ఆ రక్తం మరొక పక్షి మీద చల్లటం జరిగింది. ఇప్పుడు ఆ పక్షిని వదిలిపెట్టినప్పుడు ఏం జరుగుతుందంటే అది ఆకాశానికి ఎగురుకుంటూ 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 పోయి అదంతే చనిపోవటం జరిగింది. వేరే పక్షి మీద ఆ రక్తం ఎప్పుడైతే చిందించబడుతుందో ఆ పక్షి పాపం యొక్క విడుదలను పొందుకుంటున్నట్టుగా బైబిల్లో చాలా చక్కగా రాశారు. చూడండి, రెండు పక్షులలో ఒక పక్షి ఏమో బలైతుంది, ఒక పక్షికేమో విడుదల జరుగుతున్నది. గొల్గొతా కొండలో కూడా నీకు మారుగా ఆయన బలైపోయిన గొర్రెపిల్లగా ఉన్నాడు. తద్వారా నిన్ను ఆయన విడిపించాడు. ఇవన్నీ లేవి కాండంలో చాలా నీడలు ఉన్నాయి. అందుకనే చూడండి, ఎవరూ చేయలేని గొప్ప మహోన్నతమైన కార్యం సమీప బంధువుడి పరిచర్య ఆయన మన మధ్యలో జరిగించడానికి వచ్చాడు. రూతును ఆయన ఏం చేశాడంటే వివాహం చేసుకోవడానికి ఒక క్రమం పెట్టాడు. ఒక సమీప బంధువు రావాలి, నయోమి అనే ఒక స్త్రీని విడిపించాలి, రూతునేమో వివాహం చేసుకోవాలి. బైబిల్ మొత్తం వివాహమే. ఇజ్రాయేల్ ప్రజల్ని విడిపించడం మనకైతేనేమో అన్ని జనులకి వివాహం. వివాహము ఎవరితో? వివాహము సర్వాధికారి అయిన దేవుని వాక్యముతో. ఒక మాట చదవండి, కొరింథీయులకు రాసిన పత్రికా పాఠ్యభాగం 11వ అధ్యాయంలో పౌలు గారు అంటారు, నేను మిమ్మల్ని ప్రదానము చేసి ఉన్నాను. చదివి సహాయం చేయండి. కొరింథీయులకు రాసిన పత్రికా పాఠ్యభాగం 11వ అధ్యాయం చదువుతున్నారా? రెండవ పత్రిక 11వ అధ్యాయం. దేవాసక్తితో నేను మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా ఒకడే పురుషునికి అనగా క్రీస్తుకు మిమ్మల్ని సమర్పించాలని ప్రదానము చేశాడు. ఒక గొప్ప దైవజనుడు అండి. ఆయన దేవుని యొక్క దర్శనమును పొందుకున్నాడు, వెలుగును పొందుకున్నాడు. 14 పత్రికలు రాసిన గొప్ప దేవుని యొక్క సేవకుడు చెబుతున్నాడు. సంఘమునకు పునాది వేసింది ఆయనే. నేర్పరి అయిన శిల్పకారుని వలె నేను మీకు పునాది వేసి తిని. నేర్పరి అయిన వాక్యము చెప్పగలిగిన సామర్థ్యం కలిగిన దేవుని సేవకుడు ఆయన. ఆయన అంటున్నాడు, మరలా మిమ్మల్ని నేను క్రీస్తుకు ప్రదానం చేసి. చూడండి, 2000 సంవత్సరాలుగా సంఘం ఏమవ్వాలంటే క్రీస్తుకి ఐక్యం అవ్వాలి. ఇప్పుడు మీ ఇద్దరు ఉన్నారమ్మా, ఎన్నో సంవత్సరాలు మీ వివాహ బంధం, ఎన్నో కష్టాలు వచ్చి ఉంటాయి, ఎన్నో నష్టాలు వచ్చి ఉంటాయి, ఎన్నో డౌట్లు వచ్చి ఉంటాయి, ఎన్నో దాన్ని ఏమంటారంటే మధ్య మధ్యలో గొడవలు వస్తుంటాయి. భార్య భర్తలు అన్న తర్వాత ఎన్నో వస్తాయి. కానీ స్త్రీ పురుషుడు, పురుషుడు స్త్రీకి ఏర్పాటు చేయబడ్డారు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో వారిరువురు కలిసి హత్తుకొని జీవించాలి. ఆమేన్ చెప్తారా? నీ లోగిట నీ భార్య ఒక ఫలించెడి తీగ. Praise the Lord. నీ లోగిట ఫలించాలి.
చదవండి ఒక మాట. 128వ కీర్తనలో చూసినప్పుడు కొన్ని విషయాలను మనం వాక్యానుసారంగా కూడా ముందుకు వెళ్ళిపోదాం. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ. ఈరోజు కుటుంబం అనగా చాలా ప్రాముఖ్యమైనది. అందరూ చెప్పండి, కొన్ని డిస్టర్బ్డ్ కుటుంబాలు ఉంటాయి, కొన్ని ఒరిజినల్ కుటుంబాలు ఉంటాయి. మన కుటుంబాలన్నింటినీ, పగిలిపోయిన కుటుంబాన్ని అతికించే దేవుడే యెహోవా. ఆయన పేరే కుటుంబ దేవుడు. Praise the Lord. రాత్రంతా కుటుంబం గురించి మేము మాట్లాడుకున్నాం. నీ లోగిట 128వ కీర్తన 3వ వచనంలో, నీ లోగిట నీ భార్య ఫలించును. ఎట్లాగా ఒక పురుషుడిలో భార్య ఎలా ఫలిస్తుంది అంటే, ఒక పురుషుడు అంటే ఒకే ఒక పురుషుడు క్రీస్తు. భార్య ఫలించడం అంటే సంఘం ఫలించాలి. సంఘంలో నుంచి తిరిగి వివాహ వ్యవస్థ సరిచేయబడాలి. ఏదైనా వనములో ఆ వ్యవస్థ పాడైపోయింది ప్రియులారా. ఎలా పాడైపోయిందో తెలుసా? తినొద్దు అన్న పండుని స్త్రీ వెళ్ళి తిన్నది. దాని ద్వారా ఏమొచ్చిందమ్మా? పాపం. పాపానికి వచ్చే జీతం మరణం. లేకపోతే మనకు అసలు మరణం ఏడిది దేవుని పిల్లలకు. మరణాన్ని విరగొట్టడానికే సమీప బంధువుడుగా రావాల్సి వచ్చినది. ఒక వివాహము జరిగినది ఏదైనా వనములో. ఏదేను వనములో యెహోవా దేవా మొదటి వివాహము చేసితివి. నిజమే కదా ఆ పాట? ఏదైనా వనములో ఒక మొదటి వివాహం. ఆ వివాహము తూట్లు పడిపోయింది. ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు సాడీలు చెప్పుకుంటున్నారు. ప్రతాప్ మీద నాగమల్లేశ్వరమ్మ, నాగమల్లేశ్వరమ్మ ప్రతాప్ చెప్పుకున్నాడు. ఏమోనయ్యా నువ్వు నాకేమని ఇచ్చావు, ఏమా ఆ పండు తీసుకొచ్చి తినమంది, నేను తిన్నాను, మా ఇంట్లో ఇంకా గొడవలు స్టార్ట్ అయింది. ఏమోనయ్యా నాకు కూడా తెలియదు. పామును అడిగాడు, నువ్వు చేసిన పనేమిటి ఇది? ఆ తర్వాత స్త్రీని అడిగాడు, నువ్వు చేసిన పనేమిటి? ఆదామా నువ్వు చేసిన పనేమిటి? మూడు పేటలు తాడంటే క్రీస్తులో ఉన్నంతకాలం మన కుటుంబాలు భద్రంగానే ఉంటాయి. Praise the Lord. ఎప్పుడైతే క్రీస్తును దాటి అవ్వ బయటకు వచ్చినదో, వేరే పురుషుడితో మాట్లాడిందో, అక్కడే సమస్యలు స్టార్ట్ అయ్యాయి. అందుకని చెప్పండి, బైబిల్, నీ పేరు స్వరూపన సరస్వతి, బైబిల్ ఏం చెప్తుందంటే జ్ఞానము కలిగిన ఆడపడుచు. చెప్పండి, మళ్ళీ చెప్పండి, గుణవతి అయిన ఆడపడుచు. బైబిల్ అంతా కూడా స్త్రీ గురించి ఎక్కువగా చెప్తుందండి. జ్ఞానముతో తన ఇంటిని, సంసారాన్ని, కుటుంబాన్ని కట్టుకునే స్త్రీలు ఈ అంత్యకాలంలో సంఘములో లేచుదురుగాక. గుణవతి అయిన భార్య దొరకటం అరుదు. మీ ఇద్దరు బాప్తిజం తీసుకున్నారమ్మా? నువ్వు తీసుకున్నావయ్యా? అంటే తీసుకునే ఆలోచన లేదా అయ్యా? కొత్త కదా, వినపడదా? అసలు పేచి లేని పని.
వినబడకపోతే నువ్వే నేర్పుకోవాలి. చదవండి ఒక మాట, 31వ అధ్యాయం. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటిది ముత్యము కంటే అమూల్యమైనది పెనిమిటి, ఆమె యందు నమ్మిక ఉంచుతాడు.
అరుదు, అట్టిది
గట్టి చప్పట్లు కొట్టండి. ఎట్లాంటి భార్య ఉండాలంటే నువ్వు నీ భర్త నీ మీద నమ్మిక ఉంచాలి. ఆదాము అవ్వ మీద నమ్మిక ఉంచాడు. నా భార్య ఎవరి మాట వినదులే, ఎక్కడ పడిపోదులే అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే అవ్వ పడిపోయిందో ఆదాము ఆమెను పోగొట్టుకోరా. నిన్న ఆ పుస్తకం చదువుతుంటే చాలా అంటే చాలా, ఆదాము తన భార్యను పోగొట్టుకోలేదు తప్పు చేసిన. సాయి, క్రీస్తు కూడా మనం తప్పు చేసామని చెప్పేసి మనల్ని నేను వదిలిపెట్టాడు. మన కోసం ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆయనేమో మొదటి ఆదాము, ఈయనేమో కడపట ఆదాము. Praise the Lord. అందుకనే మన కడపట ఆదాము మనల్ని కూడా విడిచిపెట్టగా సిలువలోకి వచ్చి గొల్గొతా కొండ మీదకి వెళ్ళి భార్య కోసం ఆయన ఏం చేశాడంటే విలువైన ముత్యము దాన్ని కనుగొని దానికోసం తన ప్రాణం అంతా పెట్టాడంట. చదవండి మత్తయి సువార్త 13వ అధ్యాయం. మత్తయి సువార్త 13వ అధ్యాయం ఎట్లుందంట దేవుని యొక్క రాజ్యం? పరలోక రాజ్యం మంచి ముత్యాల వ్యాపారాన్ని పోలి ఉన్నది. అతడు అమూల్యమైన ముత్యమును కనుగొన్నాడు. హల్లెలూయా. ఈ వేజెండ్ల వారి లంకలో ఒక అమూల్యమైన ముత్యము దేవుడు ఈ యొక్క సంఘములో కనుగొనును గాక. ఏమో ఆమె సరస్వతి అయి ఉంటుందో, జ్యోతి అయి ఉంటుందో, లేకపోతే నీ పేరు ఏం పేరమ్మా? లక్ష్మి గారు. లక్ష్మి గారు అయి ఉంటారో, లేకపోతే ఈ తల్లి గారు అయి ఉంటారో. Praise the Lord. ఎంత చక్కగా ఉన్నదో చూడండి ఉపమానం. చదువుతానా సాయి? మత్తయి సువార్త 13వ అధ్యాయం. నేను చదవటం అలవాటు లేదా, ఆయన అడుగుతున్నాను. మత్తయి సువార్త 13వ అధ్యాయం 45వ వచనం. పరలోక రాజ్యం మంచి ముత్యములను కొనుగోలుచున్న వ్యాపారస్తుని, ట్రేడింగ్ బిజినెస్ మ్యాన్ ఆయన. ఈ వేజెండ్ల వారి లంకలో ఆయన కొనుక్కోవడానికి ఇష్టపడుతున్నాడు. పోయినసారి మా చర్చిలో ఒక వాక్యం చెప్పాను. ఈ దేశంలో అంటే ఈ వేజెండ్ల వారి లంకలో అందరూ చెప్పండి, ఇండ్లు, ద్రాక్ష తోటలు, పొలములు కొనబడును, విడిపించబడును. తాకట్టులో నుంచి విడిపించబడును. తాకట్టులో నుంచి తెచ్చుకొని వాటిని నేను కొనుక్కోగలను అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడని యేసయ్య. యిర్మీయా ఒక పొలమును నువ్వు కొనుక్కోవాలి. ఆ పొలం యొక్క కాగితాలన్నిటినీ నువ్వు ఒక కుండలో పెట్టి ఆ యొక్క కుండను ఏం చేయాలంటే బహుదినములుండేటట్టుగా దానిని నువ్వు పొలములో దాచిపెట్టాలి. ఆ కుండ పగలగొట్టబడింది 2000 సంవత్సరాల క్రితం. అది ఒక మానవ కుండ. యిర్మీయా ఎవరమ్మా? యేసుక్రీస్తుకి సాదృశ్యం. మనల్ని విడిపించడానికి ఆయన కూడా ఒక మంచి ముత్యమును కనుగొని తనకు కలిగినదంతా అమ్మివేసెను. అందరు చెప్పండి, తనకు కలిగినదంతా ఎంత ఇచ్చాడో చూడండి మనకు. ఆఖరి రక్త బొట్టు వరకు ఈ వేజెండ్ల వారి లంకలో నీ కోసమే ఆయన కార్చాడు, నీ కుటుంబం కోసమే కార్చాడు. మీ వివాహ బంధం స్థిరపరచబడటానికి నిన్ను సంఘములో నుంచి ప్రదానం చేసుకుంటున్నాడు, నిన్ను సంఘములో నుంచి వివాహం చేసుకుంటున్నాడు. అందుకని దేవుని వాక్యం చెప్తుంది, గుణవతి అయిన భార్య ఆమె యొక్క వివాహ మహోత్సవ సమయం వచ్చేసినది. జ్ఞానము గల యొక్క ఆడపడుచు ఆమె యొక్క వివాహ మహోత్సవ సమయం వచ్చేసింది. అందుకని చూడండి, ఆ యొక్క పెళ్లి కుమారుడు వస్తున్నప్పుడు సంఘం ఎలా ఉండాలంట? నూనె కలిగి దీపం తీసుకొని, సిద్ధలో నూనె తీసుకొని, ఎక్కడ ఆ చివరి నాణెం పోగొట్టుకుందో ఆ నాణెము దొరికేదాకా, తన పెళ్లి కుమారుని కలుసుకునేదాకా ఆమె జాగ్రత్తగా వెతకాలి. ఈరోజు సంఘము దేవుని యొక్క కృపను పొందుకున్నది. సంఘానికి దేవుడు ప్రదానం ఇచ్చాడు వాక్యములో నుంచి. సంఘములో దేవుడు వివాహం ఇచ్చాడు వాక్యములో నుంచి. కాబట్టి గుణవతి, మళ్ళీ ఒకసారి చెప్పు సరస్వతి, గుణవతి అయిన భార్య దొరుకుట. ఈ వేజెండ్ల వారి లంకలో ఎన్నో సంఘాలు ఉండొచ్చు, కానీ గుణవతి అయిన సంఘము కావాలి. దాంట్లో మీ కుటుంబాన్ని దేవుడు ముద్రించుకున్నాడు, మీ సాక్ష్యాలను దేవుడు ముద్రించుకుంటున్నాడు, మీ జీవితాలను దేవుడు ముద్రించుకుంటున్నాడు. మీకంటా దేవుడు ఒక పుస్తకమే పెట్టాడు, లైఫ్ బుక్. సరస్వతి ఊళ్ళో ఎలా జీవిస్తుంది, జ్యోతి ఎలా జీవిస్తుంది, సాయి ఎలా జీవిస్తున్నాడు. మీ పుస్తకాలన్నింటినీ రేపు దేవుడు తీర్పు రోజున తీర్చి యోగ్యురాలుగా నువ్వు కనబడితేనేమో నిన్ను రేపు దేవుడు ఆ పరలోక రాజ్యములో వివాహం చేసుకోవడానికి సిద్ధముగా ఉన్నాడు. అందుకని బైబిల్ చెప్తుంది, గొర్రె పిల్లకు ఒక వివాహం ఉంది. మనం ఎలా వివాహం చేసుకున్నాము, మనం ఎలాగ సంతోషంతో పిల్లల్ని కంటున్నాము, ఎలాగ వైవాహిక బంధంలో ఉన్న బాధ్యతలన్నీ నెరవేరుస్తున్నామో, ఈరోజు మ్యారేజ్ డే ఎలా జరుపుకుంటున్నామో, దేవుని యొక్క మ్యారేజ్ డే కూడా ఒకటి త్వరలో జరగబోతున్నది. ఇక ప్రపంచం యొక్క పరిస్థితులు చూస్తే వివాహం అనేది దగ్గరగా ఉంది. 7వ కాలము దేవుడు సిద్ధపరిచాడు. 6000 సంవత్సరాలు అయిపోయినాయి ప్రియులారా. ఇక ఆయన సమయం దగ్గరకు వస్తుంది. భార్య తనను తాను ఇప్పటికే వాక్యాలతో సిద్ధము చేసుకుంటుంది, సిద్ధము చేసుకుంటుంది. రిబ్కా చూడండి, చక్కగా ఇస్సాకు కోసం తనను తాను సిద్ధపరుచుకొని పుట్టింట్లో నుంచి వచ్చేసేసేసింది. వచ్చి శత్రువు గౌరిని ఆ దేశములన్నిటిలో ఆమె స్వాధీనం చేసుకుంది. కాబట్టి మంచి ముత్యాల వ్యాపారి నీ కోసం కూడా ఎదురు చూస్తున్నాడు. గొల్గొతా కొండ మీదకి వెళ్ళి నీకోసమే మంచి ముత్యమును ఈ వేజెండ్ల వారి లంకలో కనుగొంటున్నాడు. కనుగొని నీకోసమే రక్తమంతా కార్చి ఆయన నిన్ను తన రాజ్యానికి రాణిగా చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన పేరేం పేరమ్మా? పరలోకపు రాజు. నువ్వేమో భూలోకపు రాణి. ప్రకృతిలో జరిగేదే ఆత్మీయత.
ఇక్కడ ఈ తల్లి గారు ఉన్నారు, అక్కడ తండ్రి గారు ఉన్నారు. వారిద్దరు ఏ విధంగా ఏకమయ్యారో, ఆయనేమో పురుషుడు, ఆమెమో స్త్రీ. సేమ్ వీరి వివాహము ఎలాగా జరపడానికి మన బంధువులు అందరం వచ్చామో, రేపు 24 మంది పెద్దలతో బోయజు ఏ విధంగా అయితే పెద్దలతో వివాహం చేసుకున్నాడో రూతును, మనందరినీ ఆ పెద్దల సమూహంలో, ఆ కోటాను కోట్ల దేవదూతల సమూహముతో, సాక్ష్యముతో మనల్ని కూడా ఆయన ఒక వివాహంలోనికి తీసుకువెళ్ళబోతున్నాడు. అదే పరలోక వివాహము. అందరూ చెప్పండి, భూలోక వివాహం ఎలాగున్నదో పరలోక వివాహము కూడా ఉన్నది. కాబట్టి ఆ వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది. విడివిడిగా ఉండకూడదు స్త్రీ పురుషులు, వారిద్దరూ ఏక శరీరమై ఉండాలి. అందరూ చెప్పండి, నీ లోగిట నీ భార్య ఫలించాలి. ఏమంటే బహుభార్యత్వం అనేది బైబిల్లో లేదు, బహుభర్తత్వం అనేది కూడా బైబిల్లో లేదు. ఒక స్త్రీకి ఒక పురుషుడే. రోమీయులకు రాసిన పత్రికలో కూడా అదే చెప్తుంది. ఒకసారి చదవండి, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం ఒక మాట చదివించి నేను పాస్టర్ గారికి సమయం ఇస్తాను. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును నా యేసయ్యా. 7వ అధ్యాయం చూసినప్పుడు, సహోదరులారా, భర్త గల స్త్రీ భర్త బ్రతికున్నంత వరకే ధర్మశాస్త్రానికి బద్ధురాలు. కానీ ధర్మశాస్త్రం ఎప్పుడైతే తీసివేయబడుతున్నదో ఆమె వేరొక పురుషుని చేరుకున్నది. వేరొక పురుషుడు అంటే క్రీస్తు. ధర్మశాస్త్రము అది ఒక శాస్త్రములతో ఉన్నది, సాంప్రదాయాలతో ఉన్నది. వేరొక పురుషుడు చేరుకోవాలంటే ఇప్పుడున్న ధర్మశాస్త్రం పోవాలి. ధర్మశాస్త్రం అంటే కఠినమైన భర్తగా ఉన్నాడు యెహోవా. పాతకాలంలో ఎట్టున్నాడమ్మా? భలే కఠినంగా ఉన్నాడు. కొండ మీదకి ఏ గొర్రె పిల్లకి చచ్చిపోయేది. అంత తీక్షణమైన కోపముతో దేవుడు ఒకప్పుడు సమీపించడానికి తేజస్సులో ఉన్నాడు. ధర్మశాస్త్రం అనే ఆ భర్త ఎప్పుడైతే ఆయన తనను తాను క్రీస్తుగా సమర్పించుకున్నాడో, వేరే పురుషుడుగా ఇప్పుడు వచ్చాడు మన కొరకు. ప్రైజ్ లార్డ్ చెప్తారా? చదవండి ఒకసారి. ఓకే, కాబట్టి భర్త బ్రతికి ఉండగా ఆమె వేరొక పురుషుని చేరిన ఎడల వ్యభిచారిణి అనబడును. భర్త చనిపోయిన ఎడల ఆమె ధర్మశాస్త్రం నుంచి విడుదల పొందుకొనును కనుక వేరొక పురుషుని వివాహము చేసుకొనవచ్చు. మన కాలంలో పాత నిబంధనలు అంతట్లో కూడా ప్రియులరా, ధర్మశాస్త్రము మన మీద ఏలుబడి చేసినది. అందుకని సిలువలో ఆయన ఏం చేశాడంటే ధర్మశాస్త్రం అంతటిని పూర్తి చేసి వేరొక పురుషుడిగా మన కోసం వచ్చాడు. ఆయనే ఒకే ఒక పురుషుడితో ఈరోజు మన వివాహము ఫిక్స్ అయిపోయింది. అందుకని పౌలు గారు అంటాడు, ఆ పురుషునితో మీకు వివాహం చేస్తున్నాను, మీకు నేను ధర్మశాస్త్రంతో వివాహం చేయాల. ధర్మశాస్త్రం అంటే ఏందమ్మా? నిన్నటిదాకా మనం చేసిన పూజలు పునస్కారాలే. సున్నతి చేసుకోవాల్సిందే, బలులు అర్పించాల్సిందే, విశ్రాంతి దినం పాటించాల్సిందే, అన్ని కూడా ఆచారాలు. ధర్మశాస్త్రం అంటే మనం కూడా మొన్నటిదాకా హిందువులుగా ఉన్నాం, అంతే కదా. మొన్నటిదాకా మనం కూడా పూజలు పురస్కారాలు చేసాం, గుడి చుట్టూ తిరిగేవాళ్ళం. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయే. ఒక గొర్రె పిల్లని తీసుకొని గుడి చుట్టూ తిరిగి దాన్ని బలి అర్పించేవాడు. ఇవన్నీ ధర్మశాస్త్రం యొక్క లేఖన వచనాలన్నింటినీ, ఆ ధర్మశాస్త్రం పూర్తిగా మీలో చనిపోవాలి. 4000 సంవత్సరాల తర్వాత ధర్మశాస్త్రమును ఆయన ఏం చేశాడంటే దాని పూర్తి రూపాన్ని ఒక పురుషుడిగా వచ్చి మనకి దాన్ని నేర్పించాడు. అందరూ చెప్పండి, ఒకే ఒక పురుషుడు, ఆయన యేసుక్రీస్తు. వేరొక పురుషుడు అన్న ఆయనే. ధర్మశాస్త్రం అనగా కఠినమైన భర్త. ఇప్పుడు ఈ కఠినమైన భర్త చనిపోవాలి, కఠినమైన ఆచారాలు పోవాలి, కఠినమైన సున్నతి పోవాలి, రక్తం చిందించుకోవటం మనుషుల మీద పోవాలి. అందుకని ఆయనే మన కొరకు రక్తాపరాధిగా వచ్చి మన పాపాలన్నీ ఆయన మీద వేసుకొని ఆయన రక్తం చిందించి వేరే ఒక పురుషుడిగా, ఏకైక పురుషుడిగా మారాడు. ఇప్పుడు ధర్మశాస్త్రం మన మీద ఎటువంటి అధికారం లేదు. చాలా మంది చూడండి, ఇంకా సున్నతులే చేస్తున్నారు, ఇంకా బలులే అర్పించుకుంటున్నారు, ఇంకా ఆ బలులు అర్పించుకుంటూ వాటి చుట్టే తిరుగుతున్నారు. లేఖనం ఏం చెప్తుందంటే ఆజ్ఞ వెంబటి ఆజ్ఞ, సూత్రం వెంబటి సూత్రం, కొంచెం కొంచెం ముందుకు దేవుడు నడిపిస్తున్నాడు. అక్కడ కొంచెం అక్కడ రాశాడు, ఇక్కడ కొంచెం ఎటు రాశాడు. ప్రైజ్ లార్డ్ చెప్పండి, హల్లెలూయా. వ్యభిచారములో పట్టబడిన వాడు ఆన్ the spot చంపబడాలని మోషే ధర్మశాస్త్రం. పాత భర్త చాలా కఠినంగా ఉన్నాడు. ఎవరైనా వ్యభిచారంలో పట్టబడితే రాళ్లు పెట్టి కొట్టాలని మోషే ధర్మశాస్త్రం చెప్తుంది. మేము రాళ్లు పెట్టి కొట్టడానికి వచ్చామంటే ఒకే ఒక పురుషుడు, వేరొక పురుషుడు అక్కడ ఉండి, ఆ కాలంలో నేను అలా ఉన్నాను కానీ ఈ కాలంలో నేను కనికరము గల దేవునిగా మీ మధ్యకి సమీప బంధువుడిగా వచ్చాను కాబట్టి ఇదిగో ఆ పాపములన్నీ ఎవరెవరైతే రాస్తున్నారో వాటన్నిటిని ఆ లేఖనం ఏం చెప్తుందంటే, పాత నిబంధనలో ఏ పురుషుడైతే ఏ స్త్రీ అయితే వ్యభిచారం చేస్తారో వారి ఇరువురిని రాళ్ళేసి చంపాలి. ఆ లేఖనాన్ని రాశాడు పాత నిబంధనలో. లేఖనం ఎలా చెప్తుంది? ఒక స్త్రీని కాదు చంపాల్సింది, ఆ పురుషుని కూడా తెచ్చి చంపాలి అన్నప్పుడు అందరూ ఆ పురుషుడు దొరకలేదు కాబట్టి రాళ్ళన్నీ అక్కడ వేసుకొని వెళ్ళిపోయారు. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు ఆ కఠినమైన ధర్మశాస్త్రాన్ని ఏం చేస్తాడంటే ఒక స్త్రీని మోహపు చూపుతో చూడటమే వ్యభిచారం అని తర్వాత తన లేఖనాన్ని ఆజ్ఞ వెంబటి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రం దాన్ని మార్చుకుంటూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఈరోజు మనం ఎంత కృపలో ఉన్నామంటే మనం ఎక్కడో పాతకాలపు భక్తిలో నుంచి మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే క్రొత్త నిబంధనకు మనల్ని వారసులుగా చేశాడు. మనం పాత నిబంధనకు వారసులం కాదండి. ఆ బలులు అర్పించుకుంటే, ఆ సున్నతులు అర్పించుకుంటే, ఆ పండగలు చేసుకుంటే, వాటిలోనే ఆ కర్మకాండలోనే ఉండటానికి దేవుడు మనల్ని పిలవలేదు. కానీ కృపలోనికి ఏమంట, ఆయన శరీరం అనే తెర చినిగినప్పుడు నూతన మార్గములో కృపా ప్రవేశం మనకు జరిగింది. ఆ పాత నిబంధన పద్ధతులన్నీ వెళ్ళిపోయినాయి.